హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పాలు యాడ్ చేసి ములంకాయ గ్రేవీ కర్రీ అయితే చేశానండి. అస్సలు స్పైసెస్ ఏమీ వాడలేదండి. కర్రీ అయితే చాలా టేస్టీగా కుదిరిందండి. ఇదే స్టైల్లో చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి. మనము ముద్ర కొబ్బరికాయ వేయడం వల్ల ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైకులు చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి. నా ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను ఈ కర్రీకి పావు కేజీ ములంకాయలు తీసుకున్నానండి. పావు కేజీ ములంకాయలకి ఒక కొబ్బరికాయ తీసుకోవాలి. ముద్రగా ఉన్న కొబ్బరికాయని తీసుకోవాలండి. మిక్సీలో వేసుకొని మెత్తగా పేస్ట్లా చేసుకొని పాలు తీసుకోండి. పొయ్యి మీద కళాయిని పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకుందాం ఒక టీ స్పూన్. ఆయిల్ హీట్ అయ్యాక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నానండి, వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే మొత్తం బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు సైడ్కి తీసుకుందాం. అదే పాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ములంకాయలను వేసుకోవాలండి. కలరు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా పచ్చివాసన లేకుండా బాగా వేయించేసుకోవాలి. కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించేసుకోవాలి. నేను నాటు ములంకాయలను అయితే తీసుకున్నానండి. నాటు ములంకాయలను తీసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి నాటు ములంకాయల కోసం. ములంకాయలు అయితే వేగిపోయినాయండి, సైడ్కి తీసుకుందాం. మిక్సీ గిన్నెలోనైతే వేయించుకున్న ఆనియన్స్ని వేసుకున్నానండి. ఇప్పుడు ఒక వెల్లుల్లిపాయని తీసుకొని రెక్కలుగా చేసుకున్నానండి. మొత్తం వెల్లుల్లిపాయ రెక్కలు మొత్తం వేసేసుకోవాలి. రెండు ఇంచీలు అల్లం ముక్కను వేసుకుందామండి. టీ స్పూన్ జీలకర్రను వేసుకుందాం. ఒక టూ అవర్స్ ముందు ఒక హాఫ్ టీ స్పూను గసాలని, కొన్ని జీడిపప్పుల్ని, కొన్ని బాదం పలుకుల్ని మొత్తం నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మొత్తం బాదంని, జీడిపప్పుని, గసాలని మొత్తం మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. మసాలా పట్టుకోవడానికి కొన్ని జీడిపప్పుల్ని, బాదం పిక్కల్ని నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మళ్ళీ కర్రీలో యాడ్ చేయడానికి ఇంకా కొన్ని జీడిపప్పుల్ని నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఎండు కొబ్బరి యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అదే పాన్లో నాలుగు టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుందాం. మీడియం సైజు ఆనియన్స్ని ఒక మూడు సన్నగా కట్ చేసుకున్నానండి. ఆనియన్స్ని వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న మూడు పచ్చిమిర్చిని వేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఏం చేసుకోవాలి ఆనియన్స్ని. టీ స్పూను పసుపు వేసుకోవాలి. కలుపుకోండి మొత్తం బాగా. కరివేపాకు వేసుకోండి, కలుపుకోండి. ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగినాయండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలండి. ఏం చేసుకోవాలి మొత్తం మసాలా పేస్ట్. మసాలా పేస్ట్ మొత్తం బాగా మగ్గిందండి. అలా మగ్గించుకోవాలి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టమాటాని కట్ చేసుకున్నానండి. ఇప్పుడు టమాటా ముక్కలను అయితే వేసుకుందాం. కలుపుకోండి. సాల్ట్ వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటా మొత్తం సాఫ్ట్గా మగ్గిపోవాలండి. ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకోవాలి. టమాటా మసాలా మొత్తం బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ములంకాయ ముక్కలను అయితే వేసేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత మసాలాలో మొత్తం ములంకాయలు ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలండి.
ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు బాగా వేయించుకుంటే కర్రీ బాగా టేస్ట్గా ఉంటుంది. మొత్తం బాగా మగ్గిందండి. ఆయిల్ ఎలా స్ప్రెడ్ అవుతుందో చూడండి. అలా స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. మరీ ఎక్కువ వాటర్ అయితే పట్టవండి. ములంకాయలు ఉడికేటట్టుగా చూసుకోవాలన్నమాట. కొంచెం సాఫ్ట్గా ఉడికించుకోవాలి ములంకాయలు. ములంకాయలు ఉడికిన తర్వాత మనం కొబ్బరి పాలు అయితే యాడ్ చేయాలండి. లేత ములంకాయలు అయితే చాలా తొందరగా ఉడికిపోతాయండి. మిక్సీ గిన్నెలో పండుమిర్చి వేసుకుంటున్నానండి. ఒక నాలుగైదు వేసుకుంటున్నాను. గుప్పుడు కరివేపాకు అయితే వేసుకోవాలండి. ఇప్పుడు పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూను ధనియాలు అయితే వేసుకోవాలండి. మొత్తం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మరీ మెత్తగా అవ్వకూడదు. కూర అయితే చాలా దగ్గర పడిందండి. ఇప్పుడు మనం ముందుగా పట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు బాగా ఉడికించుకోవాలండి. నేనైతే ఈ కర్రీలోకి కారం అయితే వాడలేదండి. ఎందుకంటే మనం కొబ్బరిపాలు యాడ్ చేసి చేస్తున్నాం కాబట్టి కమ్మ కమ్మగా ఉంటుందండి. కారం అంత ఎక్కువ వేయకూడదు, స్పైసెస్ కూడా వాడకూడదండి. మనం కర్రీలో వేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల కూర టేస్ట్గా ఉంటుందండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చూస్తుంటేనే మనకు అలా తినాలనిపిస్తుంది. అంత టేస్ట్గా అంత కమ్మగా ఉంటుంది. కూర దగ్గర పడిన తర్వాతే కొబ్బరిపాలు అయితే వేసుకోవాలండి. నేను చూసారా ఒక్క కొబ్బరికాయకి ఎన్ని పాలు తీసానో అంత చిక్కగా తీసుకోవాలండి. ఎంత చిక్కగా మనం పాలు తీసుకుంటే కూర అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కూరలోకైతే కొబ్బరి పాలు అయితే వేసుకుందామండి. మొత్తం కొబ్బరి పాలని వేసేసుకోండి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పోసుకున్న కొబ్బరి పాలు దగ్గర పడేటట్టు చూసుకోవాలండి కర్రీని. మరీ ఎక్కువ గ్రేవీగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. కొంచెం దగ్గరగా ఉంటేనే కర్రీ చాలా బాగుంటుందండి. చూడండి, మొత్తం కర్రీ అయితే దగ్గర పడిందండి. చూసారా, నేను అస్సలు పెద్దగా గ్రేవీ అయితే ఉంచలేదు. ఇలా ఇంకించుకోవాలి మొత్తం కర్రీని. మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పులను అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న జీడిపప్పు కూడా కాసేపు ఉడికించుకోవాలండి మొత్తం కర్రీలో. కొంచెం కొత్తిమీర అయితే వేసుకుందామండి. బాగా కలుపుకోండి. ఎంతో కమ్మ కమ్మగా కొబ్బరి పాలు పోసి ములక్కాయ జీడిపప్పు కర్రీ అయితే చేశానండి. రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుందండి. అస్సలు నేను ఏ స్పైసెస్ ఏమీ వేయలేదు. మనం తింటుంటే చాలా చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. నా ఛానల్లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం అయితే గంట సింబల్ని అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching.